విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో ధర్మ పరిరక్షకుడు చత్రపతి శివాజీ జయంతి వేడుకలు. విదేశీయ విధర్మీయ పాలనను అంతమొందించి సనాతన హిందూ ధర్మ పరిరక్షణ కోసం జీవితాంతం పోరాటం చేస్తున్న యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ అని సామాజిక సమరసత వేదిక జిల్లా అధ్యక్షుడు చెట్ల గంగాధర్ అన్నారు. విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో బుధవారం ఉదయం 11 గంటలకు శివాజీ జయంతి ఉత్సవాల సందర్భంగా శ్రీ కోదండరామాలయంలో ధర్మ ధ్వజానికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం ర్యాలీగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని గీతా విద్యాలయం వరకు చేరుకొని ధర్మధ్వజాన్ని ఆవిష్కరించి శివాజీ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా చిట్ల గంగాధర్ మాట్లాడుతూ అత్యంత శక్తివంతమైన మొఘల్ సామ్రాజ్యాన్ని, ఆదిల్ షాహీ రాజ్యాన్ని ఎదిరించి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించిన వీరయోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ అని ఆయన సేవలను కొనియాడారు. అతి సామాన్య కుటుంబంలో జన్మించిన శివాజీ తోటి గిరిజనులైన మావలీలతో దేశభక్తిని, స్వరాజ్య భావన నింపి ప్రపంచంలోని అతిశక్తివంతమైన సైన్యంగా తీర్చిదిద్దిన వ్యక్తి శివాజీ అని అన్నారు.
నాయకులు సిటి శేఖర్ గారు, అదేవిధంగా విశ్వహిందూ పరిషత్ జిల్లా కోశాధికారి రాములు గారు, అదేవిధంగా గడ్డల లక్ష్మి గారు, తర్వాత ప్రతి ఒక్కరు కూడా. కూడా రావాల్సిందిగా కోరుచున్నాము.
జై భవానీ, జై భవానీ. రాజ్ की.
యువ నాయకులు బిట్టు గారు కూడా రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ గోసేవా ప్రముఖ్ దుర్గం కృష్ణ కానీ ఇంకా ఏ విధంగా అయినా మాకు తోడున్నటువంటి.
చిన్నతనం నుంచి ఆయన గురువైనటువంటి సమర్థ రామదాసు యొక్క ఆధ్యాత్మిక బోధనలు, దాదాజీ కొండదేవి యొక్క యుద్ధ విద్యల వల్లనే ఆయన ఒక యోధుడిగా తయారై 16 ఏళ్ల వయసులో పట్నే ఒక తోరణ దుర్గాన్ని ఆక్రమించుకోవడం అనేటువంటి జరిగింది. అంటే నేటి తరానికి, నేటి యువతరానికి శివాజీ ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వాడు. ఎందుకంటే మనం చూస్తున్న 16 ఏళ్ల వయసులో, 16 ఏళ్ల వయసు వచ్చేటప్పటికే మత్తు పదార్థాలకి బానిస కావటము, ఇలాంటి విలువైనటువంటి జీవితాల్ని కోల్పోవడం అనేటువంటి జరుగుతుంది. అంటే దేశ సేవకు, సమాజ సేవకు, తమ కుటుంబాలకి ఉపయోగపడవలసినటువంటి విలువైనటువంటి జీవితాల్ని వాళ్ళు నాశనం చేసుకోవడం అనేది జరుగుతుంది నేటి యువత అనేటువంటిది. అలాంటి యువతకి 16 ఏళ్ల సంవత్సరాల పట్నే శివాజీ ఒక సైనిక యుద్ధ విద్యలన్నింటినీ కూడా నేర్చుకొని 16 ఏళ్ల వయసులో పట్నే ఒక తోరణ దుర్గాన్ని జయించి, ఆ తర్వాత అనేక దుర్గాలని, తోరణ, చకన, కొండన, రాయగఢ్ దుర్గ, రాయగఢ్ లాంటి అనేక దుర్గాలను ఆక్రమించుకున్నటువంటి ఒక గొప్ప యోధుడు శివాజీ. చిన్నతనం నుంచే అంటే ఆయన జయించి ఆయన చనిపోయే నాటికి ఒక 300కు పైగా దుర్గాలని ఆయన ఆధీనంలో ఉంచుకున్నటువంటి వ్యక్తి శివాజీ. కాకుండా ప్రతికూల పరిస్థితులు కూడా తలొగ్గి ఆయన అనేక విజయాల్ని సాధించినటువంటి వ్యక్తి. ఒకవైపు బీజాపూర్ సుల్తాన్లని ఓడించడమే కాకుండా మొఘల్ చక్రవర్తి అయినటువంటి ఔరంగజేబు కూడా భయం పుట్టించినటువంటి వ్యక్తి శివాజీ. ఈ శివాజీ మనకి శివాజీ లాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోవడం ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక శివాజీ